జై శ్రీమన్నారాయణ. ఈ రోజున మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మన బంధువులందరికీ కూడా మరి ఒక విషయం గురించి చెప్పాలనుకుంటున్నాను. ఒక సోదరుడు అడిగారు, అయ్యా ప్రతి మనిషికి కూడా ఐదు రుణాలు ఉంటాయట కదా, పంచ రుణాలు, అవి ఏమిటి అని అడిగారు. అవి ప్రతి మానవుడు కూడా మనం ఈ జన్మ ఎత్తినందుకు ఒక ఐదు రుణాలు మనం తీర్చుకోవాల్సి ఉంటుంది. అది ఏమిటి అంటే, మొట్టమొదటిది దేవరుణం, రెండవది పితృ రుణం, మూడవది మనుష్య రుణం, నాలుగవది ఋషి రుణం, ఐదవది భూత రుణం. అంటే దేవరుణం అంటే ఏమిటి అంటే, మనం ఈ జన్మకి ఈ యొక్క మానవ జన్మ ఇచ్చినటువంటి భగవంతుడు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క పరమాత్మని నిత్యము కూడా ఆరాధించడం, ఆయన యందు మనం భక్తి విశ్వాసాలు కలిగి ఉండడం, దీనినే దేవరుణం అంటారు. ఇక పితృ రుణము అంటే మనకి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారి ఎడల ఎప్పుడూ కూడా భక్తి ప్రేమ కలిగి ఉండడం, వారిని ఆదరించడం, వారిని గౌరవించడం, వారిని సేవించడం, ఇవన్నీ కూడా పితృ రుణం అంటారు. ఇక మూడవది మనుష్య రుణం. మనుష్య రుణం అంటే ఏమిటి అంటే, మనకి ఈ జన్మెత్తినందుకు మనకన్నా ఎవరైతే తక్కువ స్థాయిలో ఉన్నారో, అంటే పేదవారు కానివ్వండి, అలాగే కొంతమంది దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు కానివ్వండి, వారిని నీ శక్తి కొలది నీవు ఆదుకోవడం ఏదైతే ఉందో అది ఏ మనుష్య రుణం. ఇక నాలుగవది ఋషి రుణం. ఋషి రుణం అంటే మనకి ఋషులు, మన పూర్వీకులు ఏది ఎవరైతే ఉన్నారో వారు మనకు అందించినటువంటి వాంగ్మయాల్ని, అలాగే శాస్త్రాలని పురాణాలని అనుసరిస్తూ వాటిని అవలంబిస్తూ నీ జీవితాన్ని గడపడమే ఋషి రుణం. ఇక ఐదవది భూత రుణం. అంటే మనం ఈ భూమి మీద మానవ జన్మ ఎత్తినందుకు సమస్త భూతముల యందు కూడా, అంటే సకల జీవరాశి యందు కూడా ప్రేమని కలిగి ఉండి వారికి మన శక్తి కొలది అన్నపానీయాలను కానివ్వండి, మన శక్తి కొలది మనం వాటిని ఆదరించడం కానివ్వండి, ఇవన్నీ కూడా భూత రుణంలోనికి వస్తాయి. కాబట్టి ఈ ఐదు రుణాలని కూడా ప్రతి మానవుడు కూడా తీర్చుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ ఐదు రుణాలని తీర్చుకుంటాడో అతడే పరిపూర్ణమైనటువంటి మనిషిగా మారతాడు. శ్రీమాత్రే నమః.